హాయ్ అండి. ఈరోజు చెప్పాను కదా నా స్పెషల్ డే. నాకే కాదు ప్రతి మనిషికి ఉన్న ఒక స్పెషల్ డే ఏంటంటే మనం పుట్టే మన పుట్టినరోజు. ఈరోజు నా పుట్టినరోజు. ఇగోండి, నేను యాక్చువల్గా నా పుట్టినరోజు 2024లో ఫస్ట్ టైం సింగపూర్లో. కానీ నేను పక్కన లేకపోయినా సరే నువ్వు మా పక్కన ఉన్నట్టే ఉంటావని చెప్పి నా చెల్లెలు కేక్ తీసుకెళ్ళి మా పిల్లల చేత కట్ చేయించిందండి. ఇగోండి మా కోతి చెల్లెలు చూసారు కదా, మా పాప నా కేక్ తినిపించేస్తుంది, కనబడలేదని మరి ఫ్రంట్కి తిప్పి మరి తినిపించేస్తుంది. నా కొడుకు అయితే ఆ తాళ్ళు అట్టుకొని ఆగమేఘాలు అయిపోతున్నాడండి. గొప్ప పెంకి రాసుకెళ్ళి నా కొడుకు. చూసారు కదా, ఎంత లేకపోయినా సరే చిన్నపిల్లలతో చిన్న సెలబ్రేషన్ చేయించింది మా సంధ్యమ్మ. Thank you సంధ్య, నేను లేకపోయినా సరే నేను ఉన్నానని గుర్తుమే చేయించావు. Very very thanks. And అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని కూడా అందరూ అనుకుంటారు. ఇలాగ మాత్రం జరుపుకోకూడదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత ఆనందం మనం మిస్ అవుతున్నాం కాబట్టి నేనైతే అవుతున్నాను. ఎందుకంటే అక్కడే అదే ప్లేస్లో నేను ఉంటే ఇంకా బాగున్ను. ఓకే ఫ్రెండ్స్, మీరు ఏంటనుకుంటున్నారు అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ముగ్గురు ముగ్గురు సబ్స్క్రైబ్.